పెద్ద వేస్ట్ మ్యాటర్ ఏంటంటే ఈ స్విగ్గీ వాడు ఇంటికి కూడా పోనీయకుండా కండిషన్ పెట్టి చెప్పే కదా 10 గంటలు చేయాలని. ఆ విధంగా ఇంటికి పోతున్న టైంకి ఆర్డర్ పడిద్ది. ఆ విధంగా ఇప్పుడు టైం 4 అవుతుంది కానీ అన్నం తినలేదు, పాడు తినలేదు. దారిలో ఇక్కడ ఫ్రూట్ షాప్ కనబడితే ఒక 20 రూపాయలకి 3 కాయలు అరటికాయలు తీసుకొని ప్రస్తుతానికి ఇప్పుడు తింటున్నాను. మరింత దారుణంగా ఉండి అనుకోలేదు నేనైతే. ఇంటికి ఉన్నప్పుడు ప్రశాంతంగా ఏ పూటకి ఆ పూట తిని కమ్మగా మన పనులు మనం చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు వచ్చే ఈ పరిస్థితి ఇక్కడ. ఇప్పటికి 3 రోజులు పెట్టి అసలుకి నాన్ స్టాప్ కొట్టడం అంటే, అయితే ఈరోజు సాయంత్రానికి కొంచెం లీవ్ తీసుకున్నా. అయితే ఒక చిన్న వంటకం చేయబోతున్నాం మేము. ఇప్పుడు పైపచ్చి వాన పడుతుంది బయట, అందుకని చెప్పి ఒక చిన్న వంటకం చేస్తున్నాం, చూసేయండి. మా బ్యాచిలర్స్ ఎట్లా చేస్తారు ఏం కదా అనేది, ఓకేనా? దీన్ని ఒకసారి చూడండి. దీంట్లో ఏమున్నాయంటే ఆనియన్స్, పచ్చిమిరకాయలు, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లి ఇలాంటివన్నీ వేసుకొని ఫస్ట్ బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అనేది దీంట్లో వేసుకోవాలి. ఏమిటి అంటే బంగాళదుంప, క్యారెట్. ఈరోజు అయితే మేము బంగాళదుంప ఫ్రై చేయబోతున్నాం. అది దేంట్లో కంటే చపాతీలోకి. సో బాగా బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే లైట్గా పసుపు వేసుకుందాం. పసుపు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచేసి మన బంగాళదుంప ముక్కలు అవన్నీ కదా, అవన్నీ వేసేసుకుందాం. ఫ్రై అయితే బాగా వేగేసింది. ఇప్పుడు ఏం చేద్దామంటే కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసేసుకుందాం. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు చూసేయండి కర్రీ అయితే ఏ విధంగా వచ్చిందో. దీన్ని ఫ్రై చేద్దాం అనుకున్నాం యాక్చువల్లీ. అసలుకైతే ఇది కర్రీ కావాల్సింది, అది ఫ్రై కావాల్సింది, కానీ కర్రీ అయిపోయింది. అంతే, బ్యాచిలర్స్ చేస్తే మాత్రం ఏదో కర్రీ ఏదో రకంగా అనుకున్న రకం కన్నా ఇంకో రకంగా మారిపోయింది. కొత్త వంటకాలు అది పుట్టుకొస్తాయి. చూసారా, బాగాలే ఉంది. చపాతీలు కాల్చడానికి మనం అట్ల పైన అయితే పెట్టేసాం. ఒక పక్క అయితే చపాతీలు వచ్చేస్తున్నాం శుభ్రంగా. ఇదిగోండి చపాతీ.
అబ్బో ఇదే బొక్క పడుతుంది అప్పుడే.
ఏంది అప్పుడే కాలుస్తున్నావు పెనం?
అదే ఇదిలే మళ్ళీ ఇటు.
నువ్వు సరిగ్గా చేయరా అది.
అదే
చూడు, నేను అట్ట చేస్తాను.
ఈ విధంగా పెట్టేసుకొని మన రొట్టెలు పట్టుకున్నది ఉంది. ఇప్పుడు చపాతి చూడండి ఏ విధంగా చేస్తాము. ఈ విధంగా వేసుకున్న తర్వాత లైట్ బబుల్స్ రావాలి. బబుల్స్ వచ్చినప్పుడు టర్న్ చేసుకోవాలి. దాన్ని తిరిగో ఈ విధంగా బబుల్స్ వచ్చాయి కదా, ఇప్పుడు ఏం చేయాలంటే తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని లైట్గా ఆయిల్ వేసేసుకోవాలి. అట్లుగా లేదు అందుకని చెప్పి చాక్తో అడ్జస్ట్ చేస్తాను ఇప్పుడైతే.
అక్కడ కింద ఉందాడా?
జస్ట్ 2 మినిట్స్లో అయిపోయింది చపాతి. అనుకున్నప్పుడు ఎట్లా తిరగబడతాయి అన్నీ.
వీడియో తీసేటప్పుడు వస్తుంది.
ఎంత దాకా బాగా వచ్చింది. ఇప్పుడు వీడియో తెస్తుంటే మళ్ళీ అన్నీ అడ్డం తిరుగుతున్నాయి.
1 మినిట్ అయింది రెడీ.
ఏం కాదు. చూసారా అసలుకి ఈ విధంగా కుదిరితే అని ఎప్పుడు అనుకోలేదు. దీనికి ఒక సీక్రెట్ ఉంది ఈ విధంగా రావడానికి. ఆ సీక్రెట్ ఉందో చూపిస్తాను ఇప్పుడు. ఉండండి, వెయిట్ చేయండి. అయిపోయింది.
ఇటు చూడు,
ఇప్పుడు మా ఊరు అండి ఈ చపాతీ డబుల్ ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఒక ప్రెస్ చేస్తాను. అటు చేయడం వల్ల అవి బాగా పొంగుతున్నాయి. మనకి ఇక్కడ ప్రత్యేకంగా రౌండ్ షేప్లో అవసరం లేదు, మనకి పొంగడం కావాలి ముఖ్యం. తర్వాత తుంచుకుని తినేదేగా ఎటైతేనేమి.
అట్లే కొంచెం
అదే
ఇదిగోరా
ఆయిల్ వేసుకోవద్దా?
తిప్పే ఒకసారి. ఇప్పుడే దాంతోనేరా,
దాంతోనేనా?
దాంతోనే ఇంకా బాగా వచ్చింది.
అంతే అందా? ఇది ప్రయోగాలు అయితే ఈ మాదిరి ఉంటాయి ప్రయోగాలు అప్పుడు. సిగరెట్ చూడండి మా చపాతీలు అయితే ఏ విధంగా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి, ఈ విధంగా ఎట్ చేసేమనేది.
ఇదేం సమోసాలా ఉంది అసలు. ఇదేంటి సమోసాలా ఉంది?
ఇది పెట్టరా, ఇది పెట్టి, ఇది బాగా వచ్చింది.
నెయ్యి. అది చపాతి అంటే.
నేను కాలుస్తాను.
ప్రూఫ్ కోసం ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేద్దా?
మళ్ళీ దాంతోనే ఎత్తామంటారా రే?
ఏం కాదులే.
దాంతో బాగా వస్తుంది. ఇంకా రెండు దగ్గరగాను. ఇప్పుడు ఇది పొంగి చూడు.
అది అది చపాతి అంటే.
వీడియో చేస్తున్నారా?
దాంతో ఆయిల్ ఆ రెండు దగ్గరగాను, దగ్గరగాను, దగ్గరగా అంతే.
ఇంకా
ఇది కూడా పెట్టింది.
అది
ఆపుతున్నా ఇంకా.
అది చపాతి అంటే ఇది. ఇట పొంగుతా ఉండాలి, బోర బొగ్గలాల.
ఆపుతున్నా ఇంకా.
గంట తర్వాత అయితే చపాతీ చేయటం అయిపోయింది. ఇది కూడా మన చపాతీలో అది అదిగా చూపించాల్సింది. ఈ చపాతీలు అంటే ఇన్ని చపాతీలు. ఇదే మన ఆలు కర్రీ, ఆలు ఫ్రై కాకుండా కర్రీ అయింది. ఇది చిత్రం. అదేవిధంగా మధ్య చేసిన బెండకాయ బెండి మసాలా కర్రీ. దీన్ని బెండి మసాలా కర్రీ అంటారంట స్విగ్గీలో.
రే రూపాయలు నిమ్మకాయలు రా.
ఉల్లిపాయల నిమ్మకాయలు కూడా దీనిలో నచ్చింది, ఉల్లిపాయల నిమ్మకాయలు కూడా. ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
ఉల్లిపాయ ఎంత
మ్మ్.